నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు ఆంధ్రుడా నీ ఓటెవరికి అనే విషయం గురించి tammareddy Bharadwaj గారితో చర్చించబోతున్నాం. నమస్తే సార్.
వస్తాను.
సార్, ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్ర ప్రజలు ఓటు మొగ్గు అనేది ఎవరి వైపు చూపుతున్నారు అని మీరు అనుకుంటున్నారు?
ఏం అనుకుంటాం ఏం లేదు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు మాకు మేమే ఉన్నామని చెప్పుకుంటున్నారు. ఇటు జనసేన, తెలుగుదేశం కంబైన్డ్ జనం కానీ, ఇటు కే జగన్ గారి వైఎస్ఆర్సీపీ కానీ ఇద్దరు మేమే గెలుస్తాం అంటున్నారు. అయితే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడంటే, నేను మీకు పని చేశాను అనుకుంటేనే మీరు వెయ్యండి, వేయమని చెప్పండి ఓటు ఎవరికన్నా, లేకపోతే వెయ్యొద్దు, నేను పని చేయలేదనుకుంటే వెయ్యొద్దు అని కూడా చెప్తున్నాడు ఆయన.
అవును,
ధైర్యంగా చెప్తున్నాడు. మరి అంత ధైర్యం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అతను రాక్షసుడు, దుర్మార్గుడు, దుష్టుడు, అతను వస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఇప్పటికే ఎడారి అయిపోయింది, అతను వస్తే మళ్ళీ మొత్తం నాశనం అయిపోతుంది, వేయొద్దు అంటున్నారు. అంటే మనం వినటానికి మన కన్ఫ్యూజన్ ఉంది. ఒక అతను టోటల్ కాన్ఫిడెన్స్గా నేను మీకు చేశానంటే నాకు ఓటేయండి అంటున్నాడు.
అవును.
అతను అవతల వాళ్ళు అతను ఎడారి చేశాడు, మీరు ఓటు వేయొద్దు, నా మాకేయండి, మేము దాన్ని సస్యశ్యామలం చేస్తామంటున్నారు. ఇప్పుడు వాళ్ళు నిజం చెప్తున్నారా, ఇతను నిజం చెప్తున్నాడా? ఇతనుకున్న కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఎందుకు లేదు? ఎందుకంటే వాళ్ళు అంతకుముందు ఐదేళ్ళు చేశారు కదా.
అవును,
ఐదేళ్ళు చేసినప్పుడు వాళ్ళు ఏమనాలి, మేము చేసిన ఐదేళ్ల కంటే ఇప్పుడు ఐదేళ్ళు బాగోలేదు కదా, మేము చేసిన ఐదేళ్ళు బాగుంది కదా, మాకు వెయ్యండి అని చెప్పాలి ధర్మంగా.
అవును.
అలా చెప్పట్లా, అతను దుర్మార్గుడు, మాకు వెయ్యండి, అతను పంపించేయండి అంటున్నారు.
అంటే కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆయన మీదే ఉందా సార్, జనాల మీద కంటే కూడా?
జనసేన pawan kalyan గారు ఏం చెప్తున్నాడంటే, అతన్ని ఓడించడమే నా ధ్యేయం అంటున్నాడు. అది నాకేమి ఏమి ఏదో ఫలానా లక్ష్యం ఉంది, మా పార్టీకి ఏదో ఉంది, విధి విధానాలు ఉన్నాయి అన్న టైప్లో ఏం చెప్పకుండా కేవలం జగన్ని పంపించడమే నా ధ్యేయం, జగన్ని లేకుండా చేయటం, జగన్ లేని రాష్ట్రం ఏమంటారు, జగన్ లేని రాష్ట్రం చెయ్యాలి అనేది, వైఎస్ఆర్సీపీ లేని రాష్ట్రం తయారు చేయాలని ఆయన అంటున్నాడు. అంటే వాళ్ళకి కేవలం అతను అంటున్నాడు, ఇతను నేను పని చేస్తే నాకు ఓటేయండి అంటున్నాడు. ఇప్పుడు ఇతను పని చేసాడా చేయలేదా అనేది ప్రజలు చెప్పాలి, లేదా అతను దుర్మార్గుడా కాదా అనేది వాళ్ళు చెప్పాలి.
ఒకళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటే ఇంకొకళ్ళు ఏంటంటే ఆ కాన్ఫిడెన్స్ని తొక్కే ప్రయత్నంలో ఉన్నారంటారా?
అంటే వాళ్ళు కాన్ఫిడెంట్గా లేరండి, మేము చేసాం, మేము మేము చేస్తాం చేస్తాం రండి అని చెప్పట్లేదు వాళ్ళు. అతను మంచోడు కాదని చెప్తున్నారు తప్ప మేము ఇది చేస్తామని చెప్పట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇతనుకున్న కాన్ఫిడెన్స్ వాళ్ళలో లేదనిపిస్తుంది.
ఓకే, జనరల్గా జనాలకి ఈ మాత్రం అర్థమవుతూ ఉంటుంది కదా సార్.
మనకు అర్థమైనట్టు వాళ్ళకి అర్థం అవ్వాలని లేదు కదా, వాళ్ళకి ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళకి అర్థం అవుతూ ఉంటుంది.
Right sir.
మనం ఎప్పుడు రైట్ అని అనుకోక్కర్లేదు. అంటే బయట కనపడుతుంది మనం చెప్తున్నాం కానీ మనకు మాత్రం ఏం రైట్ ఏం కాదు. ఇప్పుడు మనం ఆ స్టేట్లో ఉంటాం, ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం, హైదరాబాద్లో ఉండి we cannot comment on anything there.
Yes.
కానీ మీరు తెలుగు భాష లెక్క కదా సార్, ఆడ ఉంటారు ఈడ ఉంటారు కదా.
అట్లేం లేదు, వస్తాం వస్తాం అంతేగాని.
<laughs>
బట్ టోటల్గా హైదరాబాద్లో కదా ఉండేది మనకి పెద్దగా.
ఓకే, ఓకే సార్, ఇప్పుడు జనరల్గా ఒక నాయకుడికి ఓటు వెయ్యాలి అంటే మినిమం అతనికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి?
సమాజాన్ని గురించి ఆలోచించి నేను అనుకునేవాడు ఎవరికి ఓటేయకూడదు. ఏ ఏ దేశంలో అయినా కానీ ఎక్కడైనా కానీ మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడటాన్ని గురించి కానీ ప్రజాస్వామికంగా ఉండి వ్యవహరించే మనిషి నాయకుడు ఎవరైనా వాళ్ళకు ఓటేయాలి. ప్రజాస్వామ్యాన్ని హరించేవాడు, ప్రజాస్వామ్యాన్ని వెక్కిరించేవాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాదనుకునేవాళ్ళు, లేకపోతే రాజరికంలాగా చేసేవాళ్ళు, అంటే నాదే పెత్తనం, నేనేం చేసినా చెల్లుతుంది, నన్ను ఎవడో ఆపడు, నేను నా ఫ్యామిలీ ఉంటే చాలు అనుకునేవాళ్ళుకి వేయకూడదు. వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ వాళ్ళకైనా మనం వేయకూడదు.
ఎస్,
మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, అందరినీ సమానంగా చూసి అన్ని కులాలు, మతాలు, తెగలు, తరగతులు, I mean డబ్బు ఉన్నవాడు ఉండొచ్చు, లేనివాడు, పేదవాడని ధనికుడని లేకుండా తేడా లేకుండా అందరినీ బాగా చూసుకోగలిగేవాళ్ళు, సమాజాన్ని గురించే ఆలోచించేవాళ్ళు, ఎంతో కొంత సమాజం కోసం వాళ్ళ త్యాగం చేసేవాళ్ళు. మనం ఎంతసేపు ఉన్న ఐదేళ్లలో ఎంత తిందాం అనుకునేవాళ్ళు కాకుండా ఈ ఐదేళ్లలో మనం ఏమి ఇవ్వగలం సమాజానికి అంటే రూపాయి రూపాయి ఉంటే ఐదు పైసలు తిన్నా పర్లేదు కానీ తొంభై ఐదు పైసలు ఖర్చు పెట్టేవాళ్ళు ఉండాలి.
ఎస్
ఇప్పుడున్న నాయకులు అంతా ఎటువంటి డెబ్బై ఐదు పైసలు తిని ఇరవై ఐదు పైసలు ఖర్చు పెడుతున్నారు. ఇరవై ఐదు పైసల్లో కూడా బయట ఉన్న వాళ్ళు మిగిలినది అంటారు, ఎందుకంటే మిగిలిందంటే వాళ్ళు కొంత తినాలి కదా.
అదే అడగబోతున్నాను సార్, ఇరవై ఐదు పైసలు ఖర్చు అవుతుందా?
అల్టిమేట్గా అల్టిమేట్గా ఇరవై ఐదు పైసల్లో పదిహేను పైసలు వెళ్తున్నారు, పది పైసలు వాళ్ళు తినేస్తున్నారు. సో పదిహేను పైసలు మనకు రూపాయి మనం కట్టే ట్యాక్సుల్లో తొంభై పైసలు వాళ్ళు వీళ్ళు తింటున్నారు, పదిహేను పైసలు మన మీద ఖర్చు పెడుతున్నారు. సో ఇది దుర్మార్గమైన విషయం కదా. సో అవన్నీ కాకుండా నిజంగా కాపాడబెట్టి తొంభై ఐదు పైసలు ఖర్చు పెట్టి ఐదు పైసలు తిన్నా, తొంభై పెట్టి పది పైసలు తిన్నా పర్లా మనకు.
బట్ తినకుండా మాత్రం ఎవరు ఉండరా సార్?
తినకుండా ఉండరు కదా, ఎందుకు ఉండాలనుకోవటం కూడా కరెక్ట్. పాపం వాళ్ళు పని చేస్తున్నారు కదా మన కోసం.
<laughs>
మనం ఉద్యోగాలు చేసుకుని మన పనులు మనం చేసుకున్నాం, వాళ్ళు జీతాలు ఇచ్చినా కానీ కొంచెం సరే పోనీలే అనుకుని క్షమించాలి.
ఓ <laughs> చూసి చూడనట్లు. ఓకే.